కూడా వచ్చే ఈ రెండు పండుగల్లో పండుగలు ఒక శాంతివంతమైన వాతావరణంలో చేసుకుంటూ
ఉంటాయి. సో కాబట్టి ఏదైతే పీస్ కమిటీ మెంబర్స్ ఇక్కడికి వచ్చారో, ఇంతకుముందే కలెక్టర్ గారితో మాట్లాడితే జిల్లా తరఫున కలెక్టర్ గారు ఈ పీస్ కమిటీస్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయడానికి ఒప్పుకున్నారు. సో మేడం చెప్పిన తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళందరి వాలంటరీగా నేమ్స్ తీసుకొని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసి ఎక్కడ ఎలాంటి క్రిమినల్ యాంటిసిడెంట్స్ లేకుంటే వాళ్ళని పర్మనెంట్గా ఈ డిస్ట్రిక్ట్ పీస్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మీ రోల్ ఏంటంటే, మీరు ఇంతకుముందు చాలా బాగా మాట్లాడారు స్టార్టింగ్ నుండి. సో మీరంతా కూడా ఏదైనా ఒక చిన్న అన్రెస్ట్ ఉన్నా, చిన్న డిస్కషన్, చిన్న రూమర్స్ ఉన్నా కూడా ఎంబడే మన పోలీస్ స్టేషన్లో చెప్పడము, లేకుంటే కంట్రోల్ రూమ్ చెప్పడము, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పడము, లేదంటే ఎస్డిపిఓస్ చెప్పడము, వీళ్ళకి చెప్తే ఏమైతే అంటే దాన్ని కౌంటర్ చేయడానికి ఈజీగా ఉంటుంది, యాక్షన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ వాట్సాప్ గ్రూప్లలో చాలా వరకు ఫేక్ మెసేజ్లు, ఎక్కడియో పాత మెసేజ్లు, పాత వీడియోలు అన్నీ కూడా సర్క్యులేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ టైంలో. సో మీరు ఎక్కడైతే గ్రూప్స్లలో ఉన్నారో ఆ గ్రూప్లో మీరు ఒక్కసారి దీన్ని వెరిఫై చేశారా అని ఒకసారి అడగాలి. ఎవరైనా పంపిస్తారు మనకి డైలీ వాట్సాప్లో, ఈ గ్రూప్ నుండి ఆ గ్రూప్, ఆ గ్రూప్ నుండి పంపిస్తారు. పంపించినప్పుడు ఇది వెరిఫై చేశారా, ఇది ఎప్పటిది అని ఒక్కసారి అడిగితే ఆ గ్రూప్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా ఒక డౌట్ వస్తుంది, కరెక్టే కదా, ఇది రియల్ వీడియోనా ఫేక్ వీడియోనా అని. సో ఎప్పుడు కానీ ఎస్పెషల్లీ ఇట్లాంటి sensitive contents.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!